ఈ రోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు అన్నమయ్య జిల్లా అధ్యక్షులు కామ్రేడ్ పండుగోలమణి పుట్టినరోజు సందర్భంగా రైల్వే కోడూరు నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు కొరుముట్ల శ్రీనివాసులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పంతగా నరసింహ ప్రసాద్, వైసీపీ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల రాజకీయ నాయకులు కామ్రేడ్ పండుగోలమణి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అనంతరం భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ కార్యాలయంలో సిపిఐ సీనియర్ నాయకులు అన్నమయ్య జిల్లా కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ తుమ్మల రాధాకృష్ణ ఆధ్వర్యంలో సిపిఐ ప్రజా సంఘాల అధ్యక్ష కార్యదర్శులు కామ్రేడ్ పండుగోలమణి బర్త్డే కేక్ కట్ చేసి తినిపించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. కార్యక్రమంలో సిపిఐ రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి కామ్రేడ్ జ్యోతి చిన్నయ్య, ఏఐటియుసి సీనియర్ నాయకులు నోసినా యానాదయ్య, డిహెచ్పిఎస్ రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి కామ్రేడ్ ఎం జయరామయ్య, నియోజకవర్గ ఉపాధ్యక్షులు కామ్రేడ్ రేవూరి కృష్ణయ్య, కామ్రేడ్ మల్లికా వెంకటరమణ, సిపిఐ ఓబులవారిపల్లె మండల కార్యదర్శి కామ్రేడ్ చింతలపూడి నాగమ్మ గోపాల్, రాజు, లక్ష్మయ్య, రవి, సిపిఐ ప్రజా సంఘాల నాయకులు కామ్రేడ్ పండుగోలమణి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటూ నినాదాలు ఇవ్వటం జరిగింది.